S N nine news కి స్వాగతం. నిస్వార్థ సేవతో, అంకిత భావంతో నిరంతరం మన ఆరోగ్య సంరక్షణ కోసం శ్రమించే ప్రతి వైద్యుడికి ఎస్ఎన్ నైన్ న్యూస్ ఛానల్ తరపున శతకోటి వందనాలు. మీరు కేవలం వైద్యుడు కాదు, మాకు కొత్త జీవితాన్ని ప్రసాదించే ఆశాజ్యోతులు. మీ నైపుణ్యం, ఓర్పు మరియు కరుణ లక్షలాది మందికి ఆసరా. కష్టకాలంలో కుటుంబ సభ్యుల వలె నిలబడి, అలుపెరగని పోరాటం చేసి ఎంతో మందికి పునర్జన్మనిచ్చిన మీ సేవ నిరుపమానం. మీ త్యాగాలను, నిరంతర కృషిని ఈ సమాజం ఎప్పటికీ మరువదు. ఈ పుణ్యభూమిలో వైద్యం అందించే ప్రతి ఒక్కరికి, వారి కుటుంబ సభ్యులకు డాక్టర్స్ డే శుభాకాంక్షలు. మీ సేవకు మేము ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము.
నా పేరు doctor Raj Kumar Goud, M B B S, M D general medicine, Aira Multicare hospital, Suryapet. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా మన తోటి ఐఎంఏ డాక్టర్స్ అందరికీ, సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Thank you.
నేను డాక్టర్ మోనిషా, గ్లోబల్ హాస్పిటల్, సూర్యాపేట. నిరంతరం సేవలు అందిస్తున్న జాతీయ వైద్యులందరికీ జాతీయ డాక్టర్స్ డే శుభాకాంక్షలు. Thank you.